ఎవరి జీవితమైనా సరే మంచి భర్త లేకుంటే ఆ స్త్రీ జీవితం నరకమే. ఇక మంచి భార్య లేకుంటే ఆ పురుషుడి జీవితం కూడా నాశనమే. కాకపోతే ఇప్పుడు ట్రెండ్ మారింది. ఇప్పుడు ఏకంగా భర్తల్ని లేపేస్తూ ఉన్నారు. ఎందుకు లేపేస్తున్నారు అంటే దానికి ఒకే ఒక కారణం, అది జీవితాంతం ఉంటుందా అంటే ఉండనే ఉండదు. తాళి కట్టి తనకు అన్ని ఇచ్చిన భర్త మీదే ప్రేమ లేని ఆడవారికి ఇక ప్రియుడి మీద ఎన్నాళ్ళు ఉంటుంది? ఉండనే ఉండదు. జీవితాలు మారిపోతున్నాయి, ఆలోచనలు మారుతున్నాయి, మనిషి మృగమవుతున్నాడు. తాత్కాలిక సుఖాల కోసం మానవత్వం కూడా ఉండడం లేదు. కళ్ళెదురుగా తెలివైన కొడుకు కనిపిస్తున్నా ఆ బిడ్డకు తండ్రి లేని వాడిని చేయొద్దని ఆలోచన కూడా రావడం లేదు. ఎంతకీ తనదే ముఖ్యం. తన శారీరక సుఖం శృంగారంలో స్వర్గాన్ని చూసుకున్న విజయలక్ష్మి తన భర్తను అంతం చేసింది. చిన్నప్పటి నుంచి విజయలక్ష్మి భర్త గజేందర్ కష్టపడి చదువుకున్నాడు. చదువు అంటే అతనికిష్టం. తాను టీచర్ అయి తన గురువు మాదిరిగా గొప్ప పాఠాలు చెబుతున్నాడు. అమ్మా నాన్నల సహకారంతో కష్టపడి చదువుకున్నాడు గజేందర్. ప్రపంచాన్ని కూడా చదివాడు. పుస్తకాలంటే ఇష్టం. గొప్ప జ్ఞానం సంపాదించుకున్నాడు. జీవితంలో గెలిచాడు. అప్పుడే అతని జీవితంలోకి విజయలక్ష్మి వచ్చింది. ఎంత చదువుకుంటే ఏం లాభం, ఎంత కష్టపడితే ఏం ఉపయోగం? తాను చిన్నప్పటి నుంచి చదువుకుని టీచర్ ఉద్యోగం సంపాదించాడు. ఆదిలాబాద్ జిల్లా నాగర్నూర్ మండలం నాగులకొండలో పుట్టి గజేంద్ర మేడిగూడలో టీచర్ అయ్యాడు. హాయిగా భార్యా పిల్లలతో జీవితాన్ని గడపాలనుకున్నాడు. కానీ విజయలక్ష్మి మాత్రం కామా ప్లస్ అందురాలు, శారీరక సుఖానికి బానిసై కళ్ళు మూసుకుపోయి బతుకుతోంది. ఈ కాకలు తీరిన విజయలక్ష్మి జూన్ పన్నెండున పోలీస్ స్టేషన్కి వెళ్ళింది. జైనద్ మండలం పోలీసుల దగ్గరకు వెళ్లి నా భర్త కనిపించడం లేదని బోరున విలపించి ఫిర్యాదు చేసింది. వెంటనే పోలీసులు విచారణ మొదలుపెట్టారు. పోలీసులు విచారణ చేస్తుండగానే వారికి ఓ కాల్ వచ్చింది. గాదెగూడ మండలం పరుసవాడ దగ్గర ఓ మృతదేహం ఉందని తెలిసింది. వెంటనే వెళ్లి చూడగా అది ప్రభుత్వ టీచర్ గజేంద్రది. భార్య తన భర్త తలను ఒడిలో పెట్టుకుని ఏడుస్తున్న తీరు కన్నీళ్లు పెట్టించింది. పోలీసులు ఆమె తీరు చూసి అనుమానించలేదు. కానీ వారికి ఆమె పోలీస్ స్టేషన్లోకి వచ్చినప్పుడు వెళ్ళినప్పుడు ఏదో తేడాను గుర్తించారు. గజేంద్ర మృతదేహాన్ని పోస్టుమార్టం చేయించి ఆమె మీద నిఘా పెట్టారు. ఎందుకంటే విజయలక్ష్మి కదలికలు అనుమానాస్పదంగా ఉన్నాయి. ఏకకాలంలో ఎమోషన్ను ఆ తర్వాత సీరియస్నెస్ ను పండిస్తూ ఉండడంతో పోలీసులకు డౌట్ వచ్చేసింది. ఇలాంటి కిలాడీలను పోలీసులు రోజు చూస్తూనే ఉంటారు. ముందే ఏడుస్తూ బాధలో ఉన్న ఆమెను ఇబ్బంది పెట్టొద్దనుకున్నారు. పైగా గజేంద్రకు ముద్దులకే కొడుకు కూడా ఉన్నాడు. నాన్న కోసం ఆ చిన్నారి ఏడుస్తున్న తీరు చూసి అందరూ కన్నీటి పర్యంతమయ్యారు. చిన్న వయసులో నాన్నను కోల్పోయిన దురదృష్టవంతుడు అనుకున్నారు. నాన్న నాకు సైకిల్ కొనిపెట్టాడు, నాన్న నాకు కొత్త డ్రెస్ కొనిపెడతానన్నాడని ఏడుస్తుంటే పాపం అనుకున్నారు. ఇంతలో గజేందర్ విజయలక్ష్మి ఆమె కొడుకు ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. గజేందర్ తన భార్యను ఎత్తుకుని వస్తున్న పెళ్లినాటి ఫోటో, ఆ తర్వాత తన భార్యతో కలిసి సరదాగా దిగిన ఫోటో, కొడుకును ఎంతగా ప్రేమిస్తున్నాడో చూపించే ఫోటోలు వైరల్గా మారాయి. ఇక భార్యతో కలిసి నవ్వుతూ దిగిన ఫోటోలు ప్రతి ఒక్కరిని కదిలించాయి. తెలియని వారైతే వారిద్దరిది మంచి జంట, దేవుడు వారిని విడదీశారనుకున్నారు. కానీ ఆ ఫోటోల్లోని ప్రతి ఫ్రేమ్లో విజయలక్ష్మి చూపించిన ఎక్స్ప్రెషన్ మోసమని గుర్తించారు పోలీసులు. అంత్యక్రియలు ముగిసిన తర్వాత విజయలక్ష్మి ఫోన్ తీసుకున్నారు. ఆ ఫోన్ను అన్లాక్ చేసి చూశారు. కాల్ డేటాలో అనుమానాస్పద నంబర్లున్నాయి. కానీ అంతకంటే ముందు ఓ వ్యక్తితో అభ్యంతరకర రీతిలో శృంగార భంగిమల్లో రతి మన్మధుడిలా సేద తీరిన ఫోటోలను చూసి షాక్ అయ్యారు. ఏ క్యా హై ఏ కౌన్ హై అనడంతో నటనకు ఫుల్ స్టాప్ పెట్టింది. పోలీసుల ప్రశ్నలకు వెర్రిమొహం వేసింది విజయలక్ష్మి. ఇక దొరికిపోయాననుకుంది. తానే భర్తను చంపించానని చెప్పింది విజయలక్ష్మి. మొగుడిని చంపి లవర్తో సెటిల్ అవ్వాలనుకున్నానని, అవి నా ప్రియుడితో నేను మధురానుభూతులను అనుభవించిన క్షణాలని చెప్పింది విజయలక్ష్మి. ఇంకేముంది, రొటీన్ హత్య. కానీ విజయలక్ష్మి మధ్యలో ప్రియుడిని కలుసుకోలేదు. ఎందుకంటే ఇదో కసి ప్రేమ కథ, ఆ తర్వాత అక్రమ బంధం కథ, అక్కడ నుంచి క్రైమ్ లవ్ స్టోరీ. కానీ పాపం జీవితం మీద ఎన్నో ఆశలతో ఆమెను కట్టుకున్న గజేందర్ ఈ లోకంలో లేకుండా పోయాడు. ఆ చిన్నారి అనాథయ్యాడు. విజయలక్ష్మి తాను డిగ్రీ చదువుకునేటప్పుడే మహేష్ అనే యువకుడిని ప్రేమించింది. వారిద్దరూ అప్పట్లోనే దగ్గరయ్యారు. జీవితాంతం కలిసి బ్రతకాలనుకున్నారు. కానీ విజయలక్ష్మి ఇంట్లో వారు ఇలాంటివి ఒప్పుకోరని ఆమెకు బాగా తెలుసు. దీంతో నీకు నా మనసు శరీరం ఇచ్చేస్తాను, కేవలం గజేంద్రతో తాళి కట్టించుకుంటానంతే అని చెప్పింది. ఇక నిజంగానే గజేంద్రను పెళ్లి చేసుకుంది. పెళ్లి నుంచి చివరకు గజేంద్రను హత్య చేసే వరకు కూడా నటించింది. పాపం గజేంద్రకి ఇవేమీ తెలియవు. ప్రపంచాన్ని చదువుకున్న గజేందర్ రోజు తనతో ఉండే భార్య మనసు కనీసం అనుమానించలేకపోయాడు. అలా అలా ఏడేళ్లు సాగింది. మొగుడు స్కూల్ డ్యూటీకి వెళ్ళగానే ప్రియుడిని ఇంటికి పిలిపించుకొని శృంగార పాఠాలు చెప్పించుకొని ఓవర్ నైట్ లో సిలబస్ కంప్లీట్ చేసేది. మంచి మనసున్న గజేందర్ ఏమాత్రం అనుమానించలేదు. ఇంతలో కొడుకు పుట్టాడు. ఏళ్లకేళ్లుగా తప్పుడు పని చేస్తూనే ఉంది. అయితే ఓ రోజున ప్రియుడు మహేష్ తన ఇంట్లో కనిపించడంతో అనుమానించాడు భర్త గజేందర్. ఏంటని నిలదీశాడు. ఏం చేయాలో అర్థం కాక కహానీలు చెప్పింది. కానీ అనుమానించిన గజేందర్ నిఘా పెట్టి మళ్లీ పట్టుకున్నాడు. ఈసారి పెద్దల ముందు పంచాయతీ పెట్టేశాడు. నాకు ఇలాంటి నీచురాలు వద్దన్నాడు. అందరి ముందు తప్పుడు పనులు చేసే ఎలాంటి భార్య నాకు అక్కర్లేదన్నాడు. కానీ మళ్ళీ ఇక్కడ యాక్టింగ్ మొదలుపెట్టింది. నాకు కొడుకున్నాడు, బుద్ధిగా ఉంటానని మాటిచ్చింది. ఇన్నేళ్లు విజయలక్ష్మితో సంసారం చేసినా కూడా ఆమె ఎంత ప్రమాదకారో ఊహించలేకపోయాడు పాపం. బుద్ధిగా ఉంటుందిలే అనుకున్నాడు. ఎంతైనా తనకు ప్రాణమైన కొడుకు ఉన్నాడు కదా, కలిసే ఉండాలని బంధువులంతా చెప్పడంతో సరేనన్నాడు. ఇక బుద్ధిగా ఉంటానని చెప్పినా కూడా దారి మారలేదు. ప్రియుడిని రహస్యంగా కలుసుకుంటూనే ఉండేది. ప్రియుడితో శృంగారానికి బానిసైపోయింది. జెడ్ ప్లస్ సెక్యూరిటీ రేంజ్ లో చాలా రహస్యంగా కలుసుకునేది. ఇంతలో వేసవి సెలవులు వచ్చాయి. టీచర్ కదా, ఆయనకు కూడా సెలవులే. భర్త ఇంటి దగ్గరే ఉంటున్నాడు, కొడుకు కూడా. దీంతో ప్రియుడిని కలుసుకునే అవకాశమే రాలేదు. కానీ సందు దొరికితే చాలు ఫోన్లో టచ్లోకి వెళ్ళిపోయేది. ఇలా వేసవికాలం శృంగారం లేకుండానే వేడిగా ఒక్కపోతతో గడిపేసింది. ఇంతలో తన భార్య బుద్ధి మార్చుకోవాలనుకున్నాడు. ఇక్కడ అందరికీ తెలిసిపోయింది. వేరే చోటకు వెళ్లి హాయిగా మానసిక ప్రశాంతతతో బ్రతకాలనుకున్నాడు గజేందర్. ఇంతలో ప్రభుత్వం టీచర్ల బదిలీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దూరంగా తన సొంత ప్రాంతమైన నాగులకుంటకు వెళ్లిపోవాలనుకున్నాడు. అక్కడ తన వారుంటారులే అనుకున్నాడు. వెంటనే బదిలీ ప్రక్రియ మొదలుపెట్టేందుకు ఏర్పాట్లు చేసుకున్నాడు. కానీ గజేంద్ర చదువులో తెలివిలో తోపు కావచ్చు, క్రిమినల్ మైండ్లో వ్యూహాల్లో విజయలక్ష్మి డాక్టరేట్ చేసింది.
ఈ విషయం తెలియగానే లవర్ని లైన్లోకి తీసుకుంది. నా భర్త ట్రాన్స్ఫర్ చేయించుకుంటున్నాడు, అదే గాని జరిగితే మనం కలుసుకోవటం కుదరదు, కాబట్టి చంపేసి మనం హాయిగా జీవితాంతం కలిసి ఉందాం, బతకడానికి నా భర్త ఆస్తుంది, నువ్వు నేను ఎవరికీ భయపడకుండా ఈ జీవితాన్ని సుఖమయం చేసుకుందామని ప్రియుడు మహేష్కి చెప్పింది. అతను సరేనన్నాడు. కానీ స్కూల్ రీఓపెన్ అయ్యే రోజునే హత్య చేయాలి, ఆ తర్వాత కుదరకపోవచ్చని మొత్తం స్క్రీన్ ప్లేను రాసిచ్చింది. పని పూర్తి చేయాలని ఓ ఆరు లక్షలు ఇద్దామని కూడా చెప్పింది. ప్రియుడు మహేష్ వెంటనే తనకు పరిచయం ఉన్న సుశీల్ అలాగే కృష్ణలతో మాట్లాడాడు. చెరో మూడు లక్షల రూపాయలు ఇచ్చాడు. ఓ పెట్రోల్ బంక్ లో పనిచేసే వారికి ఒకేసారి మూడు లక్షల రూపాయలు కనిపించడంతో సరేనన్నారు. ఇక మొదటి రోజు స్కూల్కు ఉత్సాహంగా ఇంటి నుంచి బయలుదేరాడు గజేందర్. భార్య విజయలక్ష్మి లంచ్ బాక్స్ ని చేతికిచ్చి బాయ్ చెప్పింది. సంతోషంగా మొదటి రోజు బైక్ మీద బయలుదేరాడు. వెంటనే ప్రియుడికి ఉప్పందించింది. నా భర్త బయలుదేరాడని మహేష్కు సమాచారం ఇచ్చింది. ఇంకేముంది, ఎలాగైనా ఇటే వస్తాడు కదా అని నార్నూర్ మండలం అర్జుని దగ్గర కాపు కాశారు. సరిగ్గా అక్కడకు రాగానే రాళ్లతో ముందు దాడి చేశారు. కింద పడిపోగానే బండరాళ్లతో మోదీ హత్య చేసి పారిపోయారు. ఆ తర్వాత వెంటనే ప్రియురాలికి ఫోన్ చేసి విషయం చెప్పాడు ప్రియుడు. విజయవంతంగా నీ మొగుడిని చంపానడంతో ఫుల్ ఖుషి అయిపోయింది. ఇక మధ్యాహ్నం తర్వాత భర్తకు ఫోన్ చేసినట్లు నటించింది. ఫోన్ ఏమో కలవదు కదా, దీంతో సాయంత్రం వరకు వెయిట్ చేసింది. అలాగే అప్పటి వరకు కూడా రిహార్సల్స్ చేసింది. కంగారు పడుతున్నట్లుగా బంధువులకు ఫోన్ చేసింది విజయలక్ష్మి. అంతేకాదు, నటనలో అప్పటికే ఆరితేరిన విజయలక్ష్మి పోలీస్ స్టేషన్కి వెళ్లి కన్నీరుతో ఫిర్యాదు చేసింది. ఇంతలో గజేందర్ మృతదేహం దొరికింది. టీచర్ దారుణ హత్యకు గురయ్యాడని తెలుసుకుని అతని కొలీగ్స్ కన్నీరు మున్నీరయ్యారు. ఎంతో స్నేహంగా ఉండే గజేందర్ మొదటి రోజు డ్యూటీకి వస్తున్నానని ఫోన్ చేసి మరీ చెప్పాడు. కానీ ఇలా చనిపోయాడని తెలిసి తట్టుకోలేకపోయామన్నారు టీచర్లు. మండల కేంద్రంలోని టీచర్లంతా కూడా ధర్నా చేశారు. టీచర్ హత్య కేసులో నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. డీఎస్పీ నాగేందర్ తాము విచారణ చేస్తున్నామని, హంతకులను పట్టుకుంటామన్నారు. ఇంకేముంది, సీన్ కట్ చేస్తే హంతకురాలు నాగుపాము రూపంలో గజేంద్ర ఇంట్లోనే తిరుగుతుందని షాక్ అయిపోయారు. మృతుడు గజేందర్ భార్యనే ఈ హత్య చేయించిందని పోలీసులు తెలియజేశారు. విజయలక్ష్మి, ఆమె ప్రియుడు మహేష్ సుపారీ తీసుకుని హత్య చేసిన సుశీల్ కృష్ణలను అరెస్టు చేసి రిమాండ్కి తరలించారు పోలీసులు. అలా ఓ టీచర్ హత్య ఆదిలాబాద్లో సంచలనంగా మారింది. కానీ ఆ టీచర్ అతని భార్య ఫోటోలు సోషల్ మీడియాలో విచ్చలవిడిగా వైరల్ అయ్యాయి. మరి ఈ నాగుపాంపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.